Hi friends, welcome to my channel Sanhi kitchen. కాకరకాయతో చేదు లేకుండా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కాకరకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ఇష్టపడతారు. ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. కాకరకాయని బాగా క్లీన్ చేసుకొని ఇలా చిన్న చిన్న చక్రాల్లాగా కట్ చేసి పెట్టుకోండి. ఒక స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కాకరకాయకి ఉప్పు పసుపు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మరొకసారి చేత్తో ఇలా బాగా కలుపుకొని వాటర్ వేసి ఇలా చేత్తో బాగా కలిపి ఆ వాటర్ని వంపేసుకోవాలి. కాకరకాయలో ఉండే చేదు పోతుంది. వాటర్ అన్నీ వంపేసిన తర్వాత కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. కడాయి హీట్ చేసుకొని రెండు స్పూన్లు వేరుశనగపప్పు వేసుకోండి. అలానే కొంచెం దాల్చిన చెక్క వేసి వేరుశనగపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేయండి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అర స్పూను గసగసాలు వేసుకోవాలి. అలానే కొంచెం ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. అలానే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకొని కొద్దిగా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయి హీట్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని కాకరకాయ ముక్కలు వేసి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఫ్లేమ్ని హైలోనే ఉంచి ఫ్రై చేసుకోండి, చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా అన్ని ముక్కల్ని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కడాయి హీట్ చేసుకొని డీప్ ఫ్రై కోసం యూస్ చేసాం కదా, సేమ్ ఆయిల్ని రెండు స్పూన్లు వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని రెండు మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని టమాటాలు బాగా మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకటిన్నర కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టేసి రెండు నిమిషాలు బాగా ఉడికించుకోండి. ఇలా రెండు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచి రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. చింతపండు పులుసు చిక్కబడి కర్రీ కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పౌడర్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోండి, ముక్కలకి బాగా పట్టేలాగా. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీ పుల్కాల్లో కూడా తినొచ్చు, బాగుంటుంది. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి. అలానే కాకరకాయ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. Thank you for watching.